నమస్తే. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన అత్యంత వివాదాస్పద నేతలుగా పేరు తెచ్చుకున్న వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీ, గుడివాడ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయిన వీరిద్దరూ వారి ప్రభుత్వం అధికారంలో ఉండగా తోడు దొంగల తరహాలో కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు ఇద్దరు ఓడిపోయి కేసుల భయంతో మొన్నటిదాకా గూట్లోనే నక్కి బయటకు రావటం మానేశారు. ఇక ఈ మధ్య కేసుల తాకిడి పెరగడంతో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పారిపోయారు. విదేశాలకు పోయి ఉంటారని భావిస్తున్నారు. అదే దారిలో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. తన స్నేహితుడు వంశీ కేసుల బారి నుంచి తప్పించుకునేందుకు పత్తా లేకుండా పారిపోగా ఇప్పుడు కొడాలి నాని కూడా అదే దారి ఎంచుకుంటున్నట్లుగా ప్రచారం జోరందుకుంది. ఎందుకంటే కొడాలి నానికి కూడా వంశీ తరహాలోనే ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. అప్పుడు గుడివాడలో క్యాసినో నిర్వహించడం, ప్రత్యర్థులపై తన అనుచరులతో దాడులు చేయించేవారు. అప్పట్లో అడిగేవారు ఎవరూ లేరు. కానీ ఇప్పుడు అవే కేసులు కొడాలి నాని వెంట పడుతున్నాయి. కొడాలి నాని అరాచకాలను పోలీసులు వెలికి తీయడమే కాక వాటిపై కేసులు నమోదు చేస్తున్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును కూడా కొడాలి నాని అనుచరులైన వైసీపీ నేతలు పలుమార్లు బెదిరించారు. ఇదే క్రమంలో వంగవీటి రంగా వర్ధంతిలో పాల్గొనకూడదని ఫోన్లో వైసీపీ నేతలు బెదిరించారు. ఇక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున టీడీపీ ఆఫీసులో ఉన్న రావి వెంకటేశ్వరరావును ఇతర నేతలపై కత్తులు, కర్రలు, ఇనుప రాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో కొడాలి నాని దాడి చేయించారు. ఈ ఘటనలో వైసీపీకి అందిన అప్పటి పోలీసుల సహకారం మరువలేనిది. అందుకే తాజాగా పోలీసులు అందుకు సంబంధించిన ఆధారాలను సేకరించారు. ఆ దాడుల్లో పాల్గొన్న కొడాలి నాని అనుచరులు మెరుగుమాలి ఖాళీ, మరో ఇరవై రెండు మంది ఇతర వైసీపీ నేతలపై ఇప్పటికే కేసులైతే నమోదయ్యాయి. One forty nine, one forty three, one forty four, one forty six, one eighty eight, four twenty seven, five nought six భారత న్యాయ సంహిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు గతంలో కే కన్వెన్షన్ క్యాసినో వ్యవహారంపై టీడీపీ నిజ నిర్ధారణ కమిటీ కూడా వేసిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఒకటిన గుడివాడ వచ్చిన నిజ నిర్ధారణ కమిటీ పైన వైసీపీ నేతలు దాడులకు పాల్పడ్డారు. అప్పటి కేసుల్ని వెలికితీసి ఇందులో కొడాలి నాని పాత్రను నిరూపించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే త్వరలోనే తనను కూడా అరెస్ట్ చేస్తారని కొడాలి నానికి భయం పట్టుకుంది. అందుకు సంబంధించి లీక్స్ కూడా అందటంతో కొడాలి నాని తన ఫ్రెండ్ వల్లభనేని తరహాలోనే పారిపోయినట్లుగా చెబుతున్నారు.